Royal farm land YY properties అలాగే ఎస్కే ఇన్ఫ్రా రియాలిటీ వారి తరపు నుంచి ఇదొక చాలా లోయెస్ట్ కాస్ట్లో ఉన్న వెంచర్. ఇది ఇరవై మూడు వందల గజము. లాస్ట్కి మనం వన్ ట్రిపుల్ నైన్కి గజం అని చెప్పాము. ఆల్రెడీ మీరు ఆ వీడియోలు చూసే ఉంటారు. సో ఆల్మోస్ట్ ఆల్ మూడు వందల ప్లాట్లు అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. సో సైట్ ఒకసారి చూడండి ఇక్కడ సార్ మాటల్లో. ఇది నిన్న ఎస్టర్డే సైట్ విజిట్కి వచ్చిన కస్టమర్స్ అనమాట.
ఫామ్ ల్యాండ్ ఇమీడియట్లీ డెవలపర్ కాదు. ఇంకా డబ్బులు కస్టమర్కి ఎందుకు పడదు?
సైట్ లోపల జరిగే డెవలప్మెంట్స్, అలాగే సైట్ లోపల మొత్తం మూడు వందల ప్లాట్లు గాను ninety percent plots almost all close అయిపోయినాయి. సో రీసెంట్గా మనకి ఈ ప్లాట్స్లో ఇప్పుడు కేవలం ఐదు గుంటల నుంచి కొన్ని ప్లాట్స్ మిగిలి ఉన్నాయి. సో రీసెంట్గా దీంట్లో మనకి బోర్ కూడా వేయడం జరిగింది. సో నెక్స్ట్ ఆ బోర్ పక్కకి ఇక్కడ బోర్ కనిపిస్తుంది కదా, ఈ బోర్ పక్క పొంటి ఉన్న ప్లేస్లో మనకి పార్క్ అయితే రావడం జరుగుతుంది. సో పార్క్ ప్లేస్ అయితే డిసైడ్ చేశారు. ఇక్కడ ఇదంతా పార్క్ ప్లేస్ అవుతుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇక్కడ వైట్ కలర్ కానీ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. సో ఫార్టీ ఫీట్ రోడ్డు ఇది, మధ్యలో థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. మెయిన్ మెయిన్ రోడ్ ఇది. చూడండి చుట్టూ మనకి ఈ జెండాలు కట్టి ఉంది కదా. ఇకపోతే డెవలప్మెంట్ చూసుకుంటే మనం జనగాం మున్సిపాలిటీలో జస్ట్ లిమిట్స్లో ఉన్నాం, జనగాం లిమిట్స్లోనే ఉన్నాము. అలాగే రైల్వే స్టేషన్కి కేవలం ఐదు నిమిషాలలో వెళ్తాము. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ యాదగిరి గుట్టకి ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. జైన్ మందిర్ కొలనుపాక ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు. త్రిబుల్ ఆర్కి ఫిఫ్టీన్ మినిట్స్ వెళ్ళచ్చు. Near by national highway one point five kilometer Jangaon to Suryapet national హైవేకి దగ్గరలో ఉన్నాం. ఇటు ఇండస్ట్రీ కారిడార్ ఉంది, అలాగే IT park ఉంది, టెక్స్టైల్ పార్క్ ఉంది, జనగాము డిస్టిక్ కోర్టు ఉంది. ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో నెల్లూరులో ఉంది. Medical college, hospital, railway స్టేషన్లు, bus stand, Warangal airport, fruit market, vegetable market, shopping mall, movie theatre, ఇలా అన్నిటికీ తీసుకున్నా కూడా మనం అతి దగ్గరలో ఉన్నాము ఈ సైట్లో. ఇకపోతే కార్నర్ బిట్స్ అయితే అలాగే east facing hundred rupees extra, east facing కానీ కార్నర్ బిట్స్ కానీ ఎక్స్ట్రా ఉంటుంది.
మన
సో ఇక్కడ నుంచి మనము ఇప్పుడు వడ్డిచెర్ల విలేజ్ని మనం చుట్టూ తిరిగి వస్తున్నాము.
మనకు రాలేదు.
నెక్స్ట్ అయితే వడ్డిచెర్ల విలేజ్ నుంచి బిఫోర్ నవాబ్పేట ఉంటుంది.
ఇంకా కొన్ని శాశ్వత భూములు ఉన్నాయి.
నవాబ్పేట లోపల నుంచి మనం రావడం జరుగుతుంది. సో ఇంకా ఇంకా వివరాలు కావాలంటే నా number six three zero double two eight double zero two zero.